గౌరవం అంటే ఇతరులను మనస్ఫూర్తిగా గౌరవించడం. గౌరవాన్ని సంపాదించాలంటే మొదట మనల్ని మనం గౌరవించుకోవాలి. ఈ గౌరవం అనేది మనం ఎదుటివారికి ఇవ్వాలి. ఎవరైతే గౌరవాన్ని ఎక్స్పెక్ట్ చేస్తారో వారు ఖచ్చితంగా ఎదుటివారిని గౌరవించే తీరుతారు. అది ఎంత నిజాయితీగా ఉంటుంది అంటే వాళ్ళ ప్రేమ, ఆత్మీయత వాళ్ళు ఇచ్చే గౌరవంలోనే చూపిస్తూ ఉంటారు. ఒక వ్యక్తి నిజాయితీగా ఉన్నారనుకోండి, సమాజం అతడిని చాలా బాగా గౌరవిస్తుంది. అదే అబద్ధాలు, దొంగతనాలు, మోసం చేశారు అంటే ఆ వ్యక్తి గౌరవాన్ని కోల్పోతాడు. అసలు ఈ గౌరవాన్ని ఎలా ఇవ్వాలి, ఎలా తీసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తాను నా అభిప్రాయాన్ని. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. కిడ్స్కి అయితే లంచ్ బాక్స్ రెసిపీస్ ఉన్నాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే మనము గౌరవం ఎలా ఇవ్వాలి, ఎలా తీసుకోవాలి. ఈ గౌరవాన్ని నేను మీకు చిన్న చిన్న విషయాల్లో ఉదాహరిస్తాను. చూడండి, ఫ్రెండ్స్ కలిసారనుకోండి, మనస్ఫూర్తిగా నిజాయితీగా వాళ్ళతో టైంని అయితే స్పెండ్ చేయడము. ఇకపోతే ఇలా ముగ్గురు ఉన్నారనుకోండి, ఇద్దరు ఒక చోట, ఒకరిని ఒక చోట వేరు చేయడము, అది అగౌరవానికి చిహ్నము. ఇకపోతే ఇలా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటూ ఉంటారు కదా, వాళ్ళు ఇంట్లో ఏమీ చెయ్యకపోయినా వారితో ఇలా ఫుడ్ డొనేషన్ కానీ, ఇంకా పార్టీస్, ఈవెంట్స్ అలా ఏమున్నా కానీ పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళ చేత్తో ఇప్పించారంటే వాళ్ళకి చాలా పెద్ద గౌరవాన్ని ఇచ్చిన వారం అవుతాము. ఎందుకంటే పెద్దవాళ్ళు ఇచ్చారు అంటే వాళ్ళ మనసు ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసు కదా అందరికీ. ఇకపోతే ఇక్కడ చూడండి, ఆఫీసుల్లో చాలామంది ఇలా బాస్ కానీ ఇంకా ప్రాజెక్ట్స్ అవి చేస్తూ ఉంటారు, మేనేజర్ లెవెల్స్ ఉంటాయి కదా. ఇక్కడ వాళ్ళు నేను జీతం ఇస్తున్నాను, నేను చెప్పినట్టే వాళ్ళు చెయ్యాలి, వాళ్ళు చెప్పేది నేను వినేది ఏంటి అని ఆర్గ్యూ చేస్తూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళకి అది ఎవరైనా సరే రెస్పెక్ట్ ఇస్తే అవతల వాళ్ళు కూడా ఆటోమేటిక్గా రెస్పెక్ట్ అనేది ఇచ్చి తీరుతారు. ఇకపోతే ఈవెంట్స్ కానీ ఫంక్షన్స్ కానీ ఇంట్లో ఎక్కడైనా గెట్ టుగెదర్ అలా ఉన్నప్పుడు ముగ్గురు ఒక చోట ఉండి ఒకళ్ళని సపరేట్ చేయడం అనేది అక్కడ ఆ ముగ్గురికి వాళ్ళు చేసే పని కానీ వాళ్ళు మాట్లాడే భావనలు కానీ ఎదుటి వాళ్ళకి ఈజీగా సింపుల్గా అర్థమైపోతాయి. ఎప్పుడైనా సరే మనము ఇలా ఫంక్షన్స్ ఎటన్నా వెళ్ళినా మనము అందరితో కలిసిమెలిసి కలివిడిగా ఉంటే గౌరవాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇకపోతే రిలేషన్షిప్ షిప్స్లో వైఫ్ హస్బెండ్ చాలామంది చాలా బాగానే ఉంటారు. కానీ కొంతమంది ఎలా అంటే ఉదాహరణకి వైఫ్ ఏమైనా బాగా వండి పెట్టారనుకోండి, కొంచెం అవి అటు ఇటు అయినా కూడా అప్పటికప్పుడే వాళ్ళు ఆర్గ్యూ చేస్తూ ఉంటారు. ఎలా అంటే అది ఎక్కువైంది, ఇది తక్కువైంది అని. అలా కాకుండా ఇది కొంచెం బాగానే ఉంది కానీ కొంచెం ఉప్పు కారం తగ్గించుకుంటే ఇంకా బాగుండేది అని ఒక స్మూత్ కార్నర్లో పెడితే అవతల వాళ్ళకు కూడా స్మూత్గానే ఉంటుంది. అలా కాకుండా ఇలా చేశారు, అలా చేశారు అని పాయింట్ అవుట్ చేసినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే ఎప్పుడైనా సరే మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యం రెండూ ఉంటాయి. చాలామంది ఈ మానసిక ఆరోగ్యాన్ని పట్టించుకోరు. ఎక్కడికక్కడ ఆర్గ్యుమెంట్స్, చిన్నదానికి ప్రతిదానికి ఇలా ఆర్గ్యుమెంట్స్ చేస్తూనే ఉంటారు. అది ఆఫీసుల్లో కానీ, ఇంట్లో కానీ, బయట ఎక్కడైనా సరే, ఫంక్షన్స్ కానీ, పెళ్ళిళ్ళు కానీ ఇలా చేసినప్పుడు చాలా బ్యాడ్ హార్మోన్స్ బాడీలో రిలీజ్ అయ్యి స్ట్రెస్ని, ప్రెషర్ని పెంచుతాయి. ఇది అసలు ఒక ఆర్టికల్లో నేను చదివాను. WHO రీసెంట్గా కూడా విడుదల చేసింది. ఇకపోతే చిన్నపిల్లల్ని చాలామంది మదర్స్ ట్రీట్ చేయలేకపోతున్నాము, చూడలేకపోతున్నాము అంటారు. కామన్గా అసలు వాళ్ళు చూడండి, వాళ్ళకి ఈ ఏజ్లో ప్రెషరు, టెన్షన్స్ అనేవి ఉండవు. ఎందుకో తెలుసా? వాళ్ళు ఎక్కువ మనుషులు అంటే మదర్ కానీ, ఫాదర్ కానీ, గ్రాండ్ పేరెంట్స్ కానీ ఇలా ఎవరితో మనుషులతోనే ఎక్కువ మూవ్ అవుతూ ఉంటారు. ఎవరైతే ఎక్కువ మంచి రిలేషన్షిప్స్ మదర్స్తో మూవ్ అవుతూ ఉంటారో వాళ్ళకి ఈ ప్రెషర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇకపోతే ఈ ఆఫీసుల్లో కానీ, బయట ఎక్కడైనా ఈవెంట్స్ ఆర్గనైజేషన్ అలా ప్రతి దానికి టెన్షన్ ఫీల్ అయ్యి ఇలా వా అక్కడ ఉన్న టెన్షన్ అంతా ఇంట్లో చూపిస్తూ ఉంటారు. లేకపోతే ఇంట్లో ఉన్నదంతా వాళ్ళకి మన దగ్గర జీతం తీసుకుంటున్నారు కదా అన్నట్టు భావనతో రెస్పెక్ట్ ఇవ్వకుండా చూస్తారు. నేను చెప్పాను కదా WHO రీసెంట్గా ఆర్టికల్ని విడుదల చేసింది అని. ఎవరైతే శారీరకంగా అన్నా మానసికంగా ఆరోగ్యంగా ఉంటారో, అది కూడా ఆర్టిఫిషియల్ కాకుండా ఇలా ఎక్కువ బంధువులతో, ఫ్రెండ్స్తో కలిసి చక్కగా ఉంటారో వాళ్ళ మెంటల్ హెల్త్ అనేది చాలా బాగా ఉంటుందని రిలీజ్ చేసింది. అసలు ఈ మెంటల్ హెల్త్ని ఎలా మనము గ్రో చేసుకోవాలి అంటే మంచి రిలేషన్ షిప్స్ని మెయింటైన్ చేయాలి. అది నిజాయితీగా ఉండాలి. అది కూడా మనము గౌరవం ఇస్తేనే మనకి వస్తుంది కదా. అసలు ఈ గౌరవాన్ని కూడా ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారో ఆటోమేటిక్గా వాళ్ళు ఎదుటి వాళ్ళకు కూడా అదే గౌరవాన్ని ఇచ్చేస్తూ ఉంటారు. ఇకపోతే ఇంట్లో మహిళలు ఎప్పుడు పిల్లలు ఇదే పని, ఇంట్లో జాబ్ చేసిన వాళ్ళైనా లేకపోతే కుకింగ్, కిచెన్ రిలేటెడ్ ఈ పనులు చేసే వాళ్ళైనా స్ట్రెస్, ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటారు. వీళ్ళు సెల్ఫ్ కేర్ ఖచ్చితంగా తీసుకోవాలి. వీక్లో ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయినా వన్ అవర్ టూ అవర్ ఖచ్చితంగా తీసుకుంటే మెంటల్ హెల్త్ అనేది చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే ఈ మెంటల్ హెల్త్ అనేది సెల్ఫ్ కేర్ మీదే బాగా ఆధారపడి ఉంటుంది. అది యోగా కావచ్చు, వాకింగ్ కావచ్చు, ఇష్టమైన పని ఏదైనా కావచ్చు. చాలా టెన్షన్ పడుతూ ఉంటారు ఇంట్లో. ఎక్కువ టైము మంచి రిలేషన్షిప్ ఇలా గ్రాండ్ పేరెంట్స్ ఉంటూనే ఉంటారు కదా, వాళ్ళతో పిల్లల్ని ఎక్కువసేపు టైం స్పెండ్ చేయడము, వాళ్ళ నుంచి మంచి మంచి విషయాలను తెలుసుకోవడము. ఎందుకంటే గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారు అంటే వాళ్ళకి ఎంతో కొంత అనుభవం ఉండే ఉంటుంది ప్రతి దాంట్లో. వాళ్ళని మనము ఫంక్షన్స్ కానీ ఎక్కడైనా తీసుకెళ్ళినా, ఈవెన్ ఇంట్లో బర్త్డేస్ అలా ఉన్న వాళ్ళతో గిఫ్ట్స్ ఇప్పించడము అనేది చాలా మంచి గౌరవం వాళ్ళకి మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇక స్త్రీలు మెంటల్ హెల్త్పై చాలా కేర్ తీసుకోవాలి. రోజులో ఒక గంట అయినా వ్యాయామం కానీ, నడక కానీ, యోగా కానీ చేయాలి. అది కూడా సెల్ఫ్ కేర్. దీనికి టైం ఉండదు అని చెప్తారు, కానీ దీన్ని స్మూత్గా ఎలా చేసుకోవాలి అంటే ఈ టైంలో నాకు ఇలా చెయ్యాలి, కొంచెం స్పేస్ కావాలి, లేకపోతే ఇది తర్వాత చేస్తాను, మెంటల్ హెల్త్ మీద కేర్ తీసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పుకొని స్మూత్గా వెళ్ళారు అంటే, ఒక నెల రోజులు కానీ అలవాటు చేసుకున్నారు అంటే మన నిత్య జీవితంలో ఈ హెల్దీ హ్యాబిట్కి ఇంకొక పది హెల్దీ హ్యాబిట్స్ యాడ్ అవుతూ వస్తూ ఉంటాయి. ఏదైనా చూడండి, ఒక మంచి అలవాటుని ప్రారంభించాము అంటే దానికి జతగా ఒక పది హ్యాబిట్స్ వస్తూనే ఉంటాయి. ఇకపోతే పని వాళ్ళ విషయంలో మనము డబ్బులు ఇస్తున్నాము, వాళ్ళు చేస్తున్నారు అని రెస్పెక్ట్గా చూడరు. ఎవరైనా సరే రెస్పెక్ట్ ఇచ్చామంటే మనకి అంతే రెస్పెక్ట్ తిరిగి వస్తుంది. వాళ్ళకి ఇచ్చేది ఏంటిలే అనే భావనతో చూస్తూ ఉంటారు. చాలామంది డిపెండెన్స్ ఉంటారు. ఇలా ఏ పనిలో అయినా ఎప్పుడైనా సరే మనం సమాజంలో ఈ thank you కానీ, విష్ చేయడం కానీ, ఇంకా సారీ చెప్పడం అనేవి మోస్ట్ వెపన్స్ అన్నమాట. మంచి వెపన్స్ ఇవి మనం రెస్పెక్ట్ని గెయిన్ చేసుకోవడానికి. ఇకపోతే పెద్దవాళ్ళతో నేను చెప్పాను కదా, ఎక్కడికక్కడ ఇప్పుడు గ్రాండ్ పేరెంట్స్ని ఎంత బాగా గౌరవం ఇవ్వాలి అంటే అంత బాగా ఇవ్వాలి. ఎందుకు అంటే వాళ్ళకి అనుభవం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలో వాళ్ళ సలహాను తీసుకోవాలి. ఒకవేళ అది మీకు నచ్చలేదు అంటే స్మూత్ వేలో ఇంకొక డెసిషన్ వాళ్ళతోనే చర్చించి తీసుకోవాలి. ఇలా మనము ప్రతి ఒక్కటి కుటుంబంలో అందరితో కలిసి పంచుకుంటే మన మెంటల్ హెల్త్, మానసిక ఆరోగ్యం అనేది చాలా బాగా ఉంటుంది. స్ట్రెస్, ప్రెషర్ అనేవి అస్సలు ఉండవు. ఇది నేను చెప్పడం కాదండి, రీసెంట్గా WHO వాళ్ళే యూకేలో రీసెర్చ్ చేస్తే ఎవరైతే ఎక్కువ ఫ్యామిలీ గెట్ టుగెదర్స్, ఫ్రెండ్స్తో కలిసి టూర్స్ కానీ ఈవెంట్స్ కానీ వెళ్తూ ఉంటారో అలాంటి వాళ్ళకి మానసిక ఆరోగ్యం అనేది చాలా బాగా ఉంటుందని వారు ప్రూవ్ చేశారు. ఇకపోతే ఈ ఫుడ్ విషయంలో నలుగురితో కూర్చొని తింటే ఆ ఆనందం ఎలా ఉంటుందో చెప్పలేం కదా. ఇక్కడ ఆనందం అంటే ఏమి ఉంటుంది అనుకుంటారు కదా. మనం ఆనందంగా ఉన్నప్పుడు మన బాడీలో మంచి హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. మనము ఫ్రస్ట్రేషన్ కానీ ఈగో కానీ అలా ఆర్గ్యూ చేసినప్పుడు బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. మనం ఎంత నెగిటివ్గా ఉంటే అంత నెగిటివ్నెస్ అనేది మన బాడీ పైన ప్రభావం చూపుతూనే ఉంటుంది. ఎప్పటికప్పుడు మనము చిన్న చిన్న విషయాలకి బాధపడ్డము, కోప్పడ్డము తెచ్చుకోకుండా ఎక్కడికి వెళ్ళినా సరే నలుగురితో కలిసి ఆనందంగా హాయిగా మనం మాట్లాడుకొని జీవనాన్ని గడిపామంటే హ్యాపీగా ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ నమస్కారం.